అప్పటికింకా నాకు జ్ఞానోదయం కాలేదు. అయిష్టంగానే అందరితో పాటు వారికి పాదాభివందనం చేసినాను. మరుసటి రోజు సాయంకాల కార్యక్రమం. ఉదయం ఒంటరిగా ప్రశాంతి నిలయమంతా తిరిగినాను. అంతటా నిశ్శబ్దం. భక్తులు ఎవరి పాటికి వాళ్ళు తిరుగుతున్నారు. ద్వేషించడానికి ఏమీ లేదు అన్నది నాకు కలిగిన ఆలోచన. మళ్ళీ బాబావారి దర్శనానికి వెళ్ళాము. అమ్మ, సదాశివం గారు, పీవీఆర్కే ప్రసాద్ గారు అందరూ ఉన్నారు. బాబా మాకు ఏకాంత గోష్ఠికి అవకాశం కలిగించినారు. చిన్న గదిలో ఒక సింహాసనం మీద స్వామి కూర్చున్నారు. నాకు చోటు లేక నిల్చున్నాను. ఇక్కడికి రా బంగారు అని స్వామి తమ ప్రక్కనే కింద చోటు కల్పించినారు. అమ్మనుద్దేశించి పంచరత్నమాల చేస్తున్నావు, నీకు నవరత్నమాల అంటూ బాబా దానిని గాలిలోనే సృజించినారు. సదాశివం గారితో అమ్మకు అలంకరింపజేసినారు. వేదాంత చర్చ చేయండి, గోష్ఠి చేయండి అంటున్నారు బాబా. పెద్దవాళ్ళంతా మిన్నుకున్నారు. నాకు మాట్లాడాలని ఉంది కానీ అధిక ప్రసంగమవుతుందేమోనని ఊరుకున్నాను. బాబా మాట్లాడు బంగారు అన్నారు. అమ్మ నా వైపు ప్రోత్సాహకరంగా చూసింది. ప్రసాద్ గారు సైగ చేసినారు. స్వామితో తొలిసారిగా ముచ్చటించాను.